ఈ ప్రకృతి మాత ద్వారా వచ్చేటటువంటి ప్రోడక్ట్స్ అనేకం ఉన్నాయి. వాటన్నిటినీ కూడా సద్వినియోగం చేయడం కొరకు మానవుడు ప్రయత్నం చేస్తూ వచ్చాడు. ఈ మధ్య కాలంలో ముఖ్యంగా 1000-1200 సంవత్సరాల సంఘర్షణత కాలంలో వీటన్నిటిని మనము విస్మరించిన కారణంగా ఇవాళ ఇంకొక రకమైన ఇబ్బందుల్లో మనం ముందుకెళ్తున్నాం. ఒక రకంగా మనకు సహకరించే ప్రతి వస్తువు మనకు తల్లే. అందుకే భూమిని భూమాత అంటున్నాం, గోవును గోమాత అంటున్నాం, తులసిని తులసిమాత అంటున్నాం. ఆ రకంగా ప్రతిదీ కూడా మనకు మాతృభావనతోటే మనం చూస్తాం. ఎందుకంటే మనకి దేశము ఒక రకంగా దుహన పాలు పితుక్కోవడమే తప్ప రక్తాన్ని పీల్చడం మనకు మూలము కాదు. ఆ రకంగా ప్రకృతి మాతతో మనము తాదాత్మ్యం చెంది ప్రకృతిని పెంపొందింపజేస్తూ ప్రకృతి యొక్క సహకారాన్ని తీసుకునే జీవితం మనది. అయితే స్వతంత్రం వచ్చిన తర్వాత అన్ని విషయాల్లో మనం చాలా వేగంగా ముందుకెళ్తాం అనుకున్నాం. స్వదేశీ, స్వభాష, స్వవేష, స్వజీవనం ఉండాలని. అది కూడా అనేక కారణాలతో 75 ఏళ్ళుగా పక్కన పడింది. ఈ మధ్యకాలంలో మళ్ళీ మనము ఇది లేకపోతే భారతదేశం యొక్క మనుగడ లేదు, మన యొక్క సంస్కృతి, మన యొక్క సామాజిక జీవితం యొక్క మనుగడ లేదు, ఆ కారణంగా ప్రపంచం యొక్క మనుగడ కూడా లేదు అని గమనించి చాలా పెద్ద ఎత్తున అనేక రంగాల్లో కార్మిక రంగము, ధార్మిక రంగము, విద్యారంగము, వనవాసి క్షేత్రము, అలా అన్ని క్షేత్రాలలో ఈ దేశము, ఈ ధర్మము, ఈ సంస్కృతి వీటన్నిటి యొక్క పునః వికాసం కొరకు ప్రయత్నం జరుగుతున్నాయి. దాంట్లో ప్రముఖమైన భాగము గ్రామ భారతి. అందరం చెప్తాం భారతదేశం అంటే గ్రామాల్లో ఉన్నది, గ్రామమే మన భారతదేశం అంటాం. అందులో నేను ఎక్కువగా గిరిజన గ్రామాల్లో తిరుగుతుంటాను. గిరిజన గ్రామాల్లో ఎక్కడ పోయినా కూడా మన భారతదేశము, ఇక్కడ సంస్కృతి, ఇక్కడ సభ్యత, ఇక్కడ పరంపర ఇప్పటికీ ప్రాణంతో గిరిజన గ్రామాల్లో కనబడుతుంది. వాళ్ళ అతిథి మర్యాద కానీ, వాళ్ళ యొక్క సామూహిక తత్వము కానీ, వాళ్ళలో ప్రేమ వాత్సల్యము కానీ, నిరంతరంగా పరిశ్రమ చేసే తత్వము కానీ ఏదున్నా కలిసికట్టుగా ఉండేది. ఇప్పటికి కూడా మనము ఈ దేశం యొక్క సంస్కృతిని చూడాలంటే ఆ గ్రామాలకు ఇప్పటికీ వెళ్ళాల్సిందే. అందుకే ఈ దేశం సంస్కృతిని ఏమంటారంటే అరణ్య సంస్కృతి అంటుంటారు. ఈ అరణ్య సంస్కృతి అంటే అరణ్యాల్లోనే మనకి సర్వస్వం ఉంటుంది. అనేక కారణాల వల్ల ఇప్పుడు అంతా అర్బనైజ్ కావడం, ప్రతి ఒక్కరు పట్టణాలకు all roads lead to Hyderabad అలా పరిగెత్తుకొని వస్తున్నాం. పరిస్థితులు అనేకం కావచ్చు, అయినప్పటికీ మన మూల తత్వాన్ని వదిలిపెట్టకుండా మనలో ఉన్న ప్రతిభ, మనలో ఉన్న చైతన్యము, మన యొక్క పరిశ్రమ, వీటన్నిటి తీసుకొని స్వదేశీ ఉత్పత్తులని ఎంకరేజ్ చేయడం. అందరికీ తెలుసు ఈ విషయము. అన్ని విదేశీ కంపెనీలే.
టూత్ బ్రష్ కావాలంటే కాల్గేట్ అంటాడు, బట్టల సబ్బు అనగానే సర్ఫ్ అంటాడు, ఏదైనా విదేశీ కంపెనీ. దీనిని అర్థం చేసుకోవడానికి చాలా సమయం పట్టింది. ఇప్పుడు అందరికీ అర్థమైన తర్వాత ఏది జరిగినా స్వదేశీ భాష, స్వదేశీ వేషము, స్వదేశీ వస్తువులు, స్వదేశీ జీవన విధానము, అనేక విషయాల వల్ల మనం ప్రగతి పొందుతున్నాం, ప్రపంచంలో మెప్పు పొందుతున్నాం. అట్టి తరుణంలో గ్రామభారతి ఎన్నో కార్యక్రమాలు జరుపుతున్నది. దాంట్లో ఈ సంత జరపడం ఒక గొప్ప విషయం. తెలంగాణ అంతా అంగడి అంటుంటాము, ఆంధ్రలో గిరిజన గ్రామాల్లో వార వారపు సంత అంటుంటారు. నిజంగానే ఆ గిరిజన గ్రామాలన్నీ కూడా ప్రతి వారం ఆ సంత దగ్గరికి వస్తారు. అక్కడ చూస్తే ఎక్కడికక్కడ గొప్ప వాతావరణం అలా కనబడుతుంటుంది. దీనివల్ల రైతు అక్కడ తనకు దొరికినటువంటి అడవిలో ఉన్న వస్తువులు తెచ్చి ప్రజలకు ఉపయోగపడేది చూడడం, మిగతా తాను తీసుకున్నటువంటివి దొరకనటువంటివి అక్కడికి తీసుకెళ్ళడం ఈ సంత యొక్క మూలం. మన దగ్గర కూడా సంత పేరుతో అనేక రకాల ప్రోడక్ట్స్ ఇక్కడ పెట్టాము. వీటిని చాలామందికి తెలియదు ఇట్లా జరుగుతున్నదని. దీనిని ప్రచారం చేయడం మన బాధ్యత. స్వదేశీ వస్తువులు కావాలి, స్వదేశీ వస్తువులకు ఉత్పత్తులు, వాటిని మనం ఉపయోగించాలి. నేను ఏమైనా కానీ మంత్ర స్వదేశీ, తంత్ర స్వదేశీ, భావ స్వదేశీ లానా హై, యహీ మంత్ర హై, యహీ సాధన, గావ్ గావ్ మే జానా హై. ప్రతి ఒక్కరిలో కూడా ఈ స్వదేశీ భావనను నిర్మాణం చేయడం కొరకు మనము పనిచేయడము, పాల్గొనడం ఒక ఎత్తు అయితే 10 మందికి తెలియజెప్పడం కూడా ఈ రోజుల్లో అత్యంత అవసరం. అందుకొరకు ఈ యొక్క ప్రోడక్ట్స్ మనం వాడుతున్నాం, వాడాలి. కానీ మన పరిచయస్తులైనటువంటి మనకి సర్కిల్ చాలా పెద్దది. వాళ్ళందరికీ కూడా తెలియజెప్పి వాళ్ళు కూడా స్వదేశీ ఉపయోగించేటట్టుగా ప్రచారం చేయడము, వాళ్ళు కూడా ప్రచారం అయ్యే విధంగా చైన్ రియాక్షన్ లాగా ప్రజలకు తెలియజెప్తూ అందరూ కూడా దీంట్లో ఉండేటట్టుగా స్వదేశీ ఉత్పత్తులను పెంపొందింపజేయడం, స్వదేశీ వస్తువులు అందరూ వాడడం, ముఖ్యంగా ఇళ్లలో ఉన్న తల్లులు చెల్లెళ్ళు వాళ్ళకు కూడా తెలియజెప్తూ ముందుకెళ్ళాలి. ఇప్పుడు ఈ సంత ఏది ఇక్కడ పెట్టామో దీనిని ప్రతి నెలా పెడుతున్నారని వింటున్నాను. దాన్ని వచ్చేసారి వచ్చే సమయానికి ఇంకెక్కువ మందికి తెలియజెప్తూ అందరూ ఇదో ఇట్లా ఉన్నది, దీంట్లో నేను పాల్గొనాలి, దీన్ని నేను వాడాలి అని అందరి మనసులో పడేటట్టుగా దీనికి అందరం కూడా పనిచేసి సహకరించి దీనికి అందరం కూడా కార్యకర్తలుగా ఉండాలని మీ అందరినీ కోరుతున్నాను. అందరం కూడా ఇటువంటి పనిలో ప్రజలందరికీ మరి ఇంత పెద్ద జనాభా ఉన్న సిటీలో అందరికీ కూడా తెలియజెప్తూ ముందుకెళ్ళాలి. ఈ కార్యక్రమాన్ని అరేంజ్ చేసిన మిత్రులు ఇక్కడ నన్ను పిలిచిన అందరికీ ధన్యవాదాలు అర్పిస్తూ ముగిస్తున్నాను.